ఈరోజు మనం రాజోలు నియోజకవర్గం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరుసుమండలో ONGC point అనే దాంట్లో బ్లోఅవుట్ జరగడం జరిగింది. దాన్ని చూడడం కోసం వచ్చాం. దీనివల్ల మొత్తం టోటల్ పర్యావరణ ముప్పు, మొత్తం పర్యావరణానికే చాలా ముప్పు తగలడింది. దీనివల్ల ఏంటంటే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. కానీ ఇదంతా ఓన్లీ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల జరిగింది. మొత్తం అంతా ఇదంతా ఓన్లీ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల జరిగింది. ఇది రెండోసారి ఇక్కడ ఏరియాలో ఇది చాలా. కానీ ఈ గెయిలు సిబ్బందిపై ప్రభుత్వం చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఇది పట్టుకున్నా. ఇలా చూపించు. ఇది ఒరిజినల్ కెమెరా.
ఓకే.
మనం ఈరోజు రాజోలు నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ ఇరుసుమండ ఏరియా. ఈ ఏరియాలో ఈ ONGC pipe line పాయింట్లో గత నిన్న గ్యాస్ లీక్ అయ్యి ఫైర్ అవడం జరిగింది. ఇది ఖచ్చితంగా నిన్నటి నుంచి కూడా మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు సిబ్బంది మొత్తం. ఇది మొత్తం ఎంత ఈ ఒక గెయిలు సిబ్బంది నిర్లక్ష్యం వల్ల జరిగింది ఇదంతానే. వీళ్ళు ఖచ్చితంగా ఇలా కేర్ తీసుకోకపోతే ఈ రాజోలు మరో రాజస్థాన్ అడవి అయిపోయేలాగా ఉంది, రాజస్థాన్ ఎడారి అయిపోయేలాగా ఉంది. ఈ తారు ఎడారి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఖచ్చితంగా ఈ పర్యావరణంపై
అధికారుల నిర్లక్ష్యం చెప్పలేదు.
ఈ పర్యావరణంపై అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. వీళ్ళపై చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలి.
గుజరాతీ వ్యాపారులు.
NGT సిబ్బంది ఖచ్చితంగా ప్రత్యేకంగా ప్రత్యేకమైన ఒక వేటు వేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుజరాతీ వ్యాపారులు.
జై హింద్.
గుజరాతీ వ్యాపారులు చెప్పట్లేదు.
దీని మీద పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ మన రాజోలు అసెంబ్లీ పరిధి, ఇది ఇరుసుమండ గ్రామం, మల్పూర్ మండలం అండి, అంబేద్కర్ కోనసీమ జిల్లా. గతంలో కూడా లోటు అయింది మన మోడల్ స్కూల్ నగరంలో కూడా. ఈ గ్యాస్ ఏంటంటే సగం ఉండగా ఏంటంటే ఈ యొక్క ONGC వాళ్ళు ఏంటంటే వేరే ప్రైవేట్ కంపెనీకి ఇచ్చేస్తుంటారు. అంటే గ్యాస్ లేదని ప్రజల్లోకి చెప్తారు, లేని గ్యాస్ని ఎలా కొంటారు వాళ్ళు? అంటే ఇదంతా గుజరాతీ వ్యాపారులు వాడేటువంటి డ్రామాలు అనమాట. ఇక్కడైనటువంటి ఆంధ్ర ప్రజలు తేలుకుంటే ఈ గ్యాస్ తోటి మన ఏరియా అంతా కూడా స్మార్ట్ సిటీగా తయారు చేయొచ్చు. ఈ కోనసీమ జిల్లానంతా కూడా గుజరాత్ కంటే 10 రెట్లు మనం డెవలప్మెంట్ చేయొచ్చు. ఈ నిధులన్నీ కూడా ఈ ONGC యొక్క గ్యాస్ అన్ని కూడా గుజరాతీ వ్యాపారులు దోచుకుంటున్నారు. దీని మీద ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయాలి. రాజకీయ నాయకులు కూడా రాజకీయ పక్షపాతిపాతలు లేకుండా అందరూ కూడా ఈ యొక్క కోనసీమ జిల్లా శ్రేయస్సు కొరకు పాటుపడాలి తప్ప ఇలాంటి ఎక్కువ చర్చల రాజకీయాలు పెట్టుకోవడం కాదు. ఈ గ్యాస్ కనుక ఇప్పుడు ఏదైతే బ్లోట్ అయిపోదో ఆ గ్యాస్ అంతా కూడా ప్రజా ప్రయోజనార్థం వినియోగిస్తే గుజరాత్ కంటే 10 రెట్లు మన జిల్లా డెవలప్ అవుతుంది.
సార్, ఇది ఎలా జరగడం అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందా లేకపోతే ఏదన్నా నిర్లక్ష్యం అంటారా?
ఇది ఏంటంటే విదేశాల్లో అయితే పైప్ లైనింగ్ అంతా కూడా 10 సార్లు 10 సంవత్సరాలు ఒకసారి చేస్తుంటారు, మారుస్తారు పైపులు. అలా దాని మీద ఒక నిఘా ఉంటుంది. ఇండియాలో ప్రాణాలకి అనేది విలువ ఉండదు. ఆ అమెరికాలో ఒక పైప్ లైన్ వెంట కూడా ఒక హెలికాప్టర్ వెళ్ళి దాని యొక్క స్కానింగ్ చేస్తుంటారు, పైప్ లైన్ ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ అలా కాదు, అధికారుల నిర్లక్ష్యం, ప్రజల యొక్క ప్రాణాలంటే ప్రభుత్వానికి కానీ అధికారులు కానీ లెక్కలేదు. చచ్చిపోయిన తర్వాత చేద్దాం ఏదోటి ఎక్సర్సైజ్ పడద్దాం.
సార్, మీ అంచనా ప్రకారంగా ఈ పైప్ లైన్లు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందంటారు?
10 లక్షలు ఇంచుమించు ఒక 20-30 సంవత్సరాలు అయి ఉంటుంది.
అసలు పైప్ లైన్ అనేది మ్యాక్సిమం ఎక్స్పైర్ డేట్ 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు,
10 సంవత్సరాలే, ఫారెన్లో అయితే 10 సంవత్సరాలే
10 సంవత్సరాలు పైప్ లైన్ అంటే 20 సంవత్సరాలు ఎక్స్పైర్డ్ అయినా కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు.
పట్టించు కాదు. ఎందుకు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితేనే అప్పుడు అందరూ వచ్చేస్తారు, అది వచ్చేస్తారు. నీకు చచ్చిపోయిన కుటుంబానికి ఎంత చచ్చిపోయిన తర్వాత ఎవరు తెచ్చుకొస్తాడు? ఎంత దారుణం, ఏ దుర్మార్గం ఇది. గుజరాతీ వ్యాపారం చేసినటువంటి చాలా పెద్ద కుట్ర ఆంధ్ర మీద.
ఇది ఎప్పుడు జరిగిందంటారు? ఇది
నిన్న 12 గంటలు జరిగిందని ఇప్పటి వరకు తికరలేదు. ఏదో వస్తున్నారు పోతున్నారు చూస్తారు పోతున్నారు, ఏం లేదంతే.
Okay sir, thank.